ఆంజనేయ స్వామిని పిలిచి రామచంద్రమూర్తి వచ్చి భరతుడితో చెప్పు, నందిగ్రామంలో ఉన్నాడు ఆంజనేయ స్వామి, ఇలా చెప్పు. చెప్తే ఆడు ముఖం ఆ మాటలు చెప్పినప్పుడు ఆ ముఖం ఎలా ఉందో చూడమన్నాడు. Face is index of the mind అని. ఒకసారి మనసులో ఏముందో ముఖంలో తెలుస్తూ ఉంటుంది. మనసులో ఏముందో ముఖంలో తెలుస్తూ ఉంటుంది. అంటే నువ్వు ముఖం చూసి వచ్చి అనవసరంగా కాన్వర్సేషన్ పెంచుకో, మాటలు పెంచుకుడికి ముఖాన్ని అబ్జర్వ్ చేసి వచ్చి. ఇప్పుడు నాకు రాముడు అంటే ఇష్టం లేదని భరతుడు చెప్పడు కదా, నిజంగా ఇష్టం లేకపోయినా నోటితో చెప్పడు కదా భరతుడు ఇష్టం లే ఇష్టం లేకపోయినా ఎవడో అమాయకుడు కూడా చెప్పడు అలాగే. మీ మీరంటే మాకు ఇష్టం లేదని సరే సరే ఒక మనసులో ఇష్టం లేకపోయినా పైకి అంటారు కదా మీరంటే మాకు ఇష్టం లేదని, అలా భరతుడు అండ కదా. అంటే ఫేస్ రీడింగ్ అనమాట. ఫేస్ చూసి వచ్చే అంటాడు అంతే. ఆ కళ్ళు చూడు, ముక్కు చూడు, ఆ ఫేస్ ఎలా ఉందో అని చూసి అబ్జర్వ్ చేసి వచ్చి ఆడు ఆనందిస్తే మనం అడగదాం, ఆడు ఆనందించే వాడు పోనీ రాజ్యం ఆడే చేసుకుంటాడు. Face is the index of the mind. మీరు పైకి అనొద్దు, రామ మంత్రం చేసుకున్నాడు ఇలా చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంతకుముందు ఏదైనా మంత్రాలు చేసుకుంటే అంటే మార్చక్కర్లేదు, అన్ని మంత్రాలు ఒకటే. మనం శ్రద్ధగా చేసుకుంటే అన్ని మంత్రాలు సమానమైన ఫలితాన్ని ఇస్తాయి. ఊరికి చెప్తాను చేసుకున్నాడు చేసుకోండి, ఇష్టమైన వాడు అన్నీ ఒకటే. ఓం శ్రీం రామ్ రామాయ నమః. మీరు పైకి అనొద్దు, ఊరికి వినండి. ఓం శ్రీం రామ్ రామాయ నమః. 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 Love to you, peace to you, happiness to you. Thank you all.